Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందులపై పంతం టీడీపీకి శాపంగా మారనుందా? pulivendula ZPTC స్థానాన్ని దక్కించుకునేందుకు టీడీపీ అన్ని రకాలుగా బరి తెగించిందన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఏమాత్రం రాజకీయ ప్రజాబలం లేని చోట టీడీపీ రెచ్చిపోతోంది. ఇష్టానుసారం పోలింగ్ బూత్లను మార్చారు. ఇదెక్కడ అన్యాయమని ప్రశ్నించినా పట్టించుకునే దిక్కులేదు. సొంత ఊళ్ళో పోలింగ్ బూత్లను కాదని 4-5 కిలోమీటర్లు వెళ్లి ఓట్లు వేయాల్సిన దుస్థితిని తీసుకొచ్చారు. దీని వెనుక భారీ కుట్ర ఉందని వైసీపీ అనుమానిస్తోంది. వైసీపీ బలంగా ఉండడంతో పోలింగ్ బూత్లను మార్చి వాళ్లను ఓట్లకు రానివ్వకుండా దాడులకు తెగబడే కుట్ర దాగి ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పులివెందుల జడ్పీటీసీ కోసం టీడీపీ ఎందుకింత దిగజారి ప్రవర్తిస్తుందో అర్థం కావడం లేదని స్థానికులు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో న్యాయం, ధర్మం, ప్రజాస్వామ్యం అనే మాటలకు అర్థమే లేకుండా టీడీపీ ప్రవర్తిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు అధికారంలో ఉండడంతో ఏం చేసినా అంతా బాగున్నట్టే కనిపిస్తుంది. అధికారంలో ఉన్న పార్టీకి పోలీసు అండదండలుంటాయి. పోలీసులు అన్యాయానికి కాపలా కాయొచ్చు. అయితే ఎప్పుడూ ఇదే అధికారం ఉంటుందని అనుకుంటున్నారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ys jagan రాక్షసుడని చంద్రబాబు, లోకేష్ పదే పదే విమర్శిస్తూ ఉంటారు. కర్మకాలి రేపు జగన్ అధికారంలోకి వస్తే మీరు ఆరోపించే రాక్షసుడి రియాక్షన్ గురించి ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది. అయితే ఇప్పుడు పులివెందులలో మాట్లాడుకోవడానికి ఏమీ మిగలలేదు. న్యాయం, ధర్మం, ప్రజాస్వామ్యాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఖూనీ చేశారు. భవిష్యత్తులో వైసీపీ ప్రతీకార చర్యలు భయంకరంగా ఉంటాయనడంలో సందేహం లేదు. అప్పుడు అన్యాయం, దారుణమని ఎవరైనా సానుభూతితో మాట్లాడడానికి కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని రకాలుగా మానవత్వం, ప్రజాస్వామ్యం ఉసురుదీశారు. సమాజంలో వాటిని చంపేస్తే పర్యవసానాలు ఎలా ఉంటాయో, వాటిని లేపకుండా చేసిన వాళ్ళు అనుభవించడానికి రోజులు లెక్కించాల్సిన పరిస్థితిని చేజేతులా తెచ్చుకున్నారని పులివెందులలో ఎవరిని కదిపినా చెబుతున్నారు.